Hello friends, welcome to our channel. ఈరోజు మా వైజాగ్ కాలనీ చూపిద్దామని మీకు వీడియో చేస్తున్నా. ఇక్కడ చూడండి, టూరిస్టులు చాలా మంది వస్తారు ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారు? ఇది మొత్తం వాటర్ వస్తుంది. ఫిషింగ్ ఎలా చేస్తారో తెలుసా? ఇక్కడే చేస్తారు. ఐలాండ్ కూడా ఉంటుంది దీంట్లో, దీని లోపల. చూడండి, వైజాగ్ కాలనీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక్కడికి మీరు రావాలనుకుంటే రావచ్చు హ్యాపీగా. ఇక్కడ ఫిషింగ్, బోటింగ్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఐలాండ్కి వెళ్తారు అందరూ. ఇగో అక్కడ మొత్తం వాళ్ళే టూరిస్టులే ఫ్రెండ్స్. మీరంతా చూడండి, మన హైదరాబాద్ నుంచే వస్తారు ఎక్కువ. సమ్మర్ కదా, చాలా బాగా వస్తారు ఎంజాయ్గా. యూత్ ఎక్కువ నడుస్తుంది ఇక్కడ. ఇవి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి ఫ్రెండ్స్ మంచిగా. ఇంకొక 2 వీక్స్ అయితే అన్ని హాలిడేస్ అయిపోతాయి. ఇంకెప్పుడు వస్తారు మీరు? మీరు మా ఛానల్ మన సబ్స్క్రైబర్స్కి ఇక్కడికి వస్తే తక్కువకి వస్తుంది. మా ఆడబిడ్డ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి. గాయత్రి చెప్పే ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక్కడికి కాకులు పొలాలు మస్తు ఉంటది. ఇక్కడ సాగర్ కూడా దగ్గరే, దీని పక్కనే.
అలాగే సాగర్.
సాగర్ ఎటు అట? చూడండి, అంతా అదే. అదేమో ఐలాండ్ అంట. నేను వెళ్ళా డ్యామ్ అక్కడ. ఫిషింగ్ ఇక్కడ మీరు రావాలనుకుంటే ఫ్రెండ్స్ మంచిగా ఫిషింగ్, బోటింగ్ అన్నీ ఉంటాయి. అగో బోట్ చూడండి అక్కడ. ఇంకా వీళ్ళు లేరు బోటింగ్ చేసేవాళ్ళు, కానీ కదా చాలా మంది ఉంటారు ఇక్కడ. ఫిష్లు ఇక్కడే పడతారు. చూడండి ఫ్రెండ్స్, అమృత ప్రణయ్ 2 టైమ్స్ ఇక్కడికి వచ్చింది. రీసెంట్గా కూడా వచ్చింది ఆమె. ఇది మా సొంత ఊరు, మీరు రావాలనుకుంటే రావచ్చు. అమృత ప్రణయ్ వచ్చింది కదా మొన్న రీసెంట్గా వచ్చింది, బోటింగ్ అన్ని చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా బాగుంటుంది. వాళ్ళు ఎవరో బోటింగ్, బోట్ చూడు ఎలా పోతుందో. సండే వస్తే అలా ఉంటారు, మామూలుగా ఉండరు కదనే. అంత లవర్స్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ వస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీరు మరీ చూడని వాళ్ళకి కొంచెమైనా చూపిస్తారు. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఫ్రెండ్స్, మీకు ఫిష్ ఫ్రై, ఈ బోటింగ్ మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలనుకుంటే మీరు మంచిగా వచ్చేసి ఇట్లా ప్రవీణ్ తిక్కాడ ప్రవీణ్ అంటే మా హస్బెండ్, ఆయన తెలుసు. ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళ పేరు చెప్పినా మీకు అమౌంట్ తగ్గిస్తారు. చూడండి, ఈతలు కొట్టుకుంటూ బాగా.
బాగుంటది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే బోట్. ఈ బోట్ లోనే ఐలాండ్కి తీసుకెళ్తారు. ఇగో చేపలు. ఎవరు చూడండి ఎలా వచ్చారు. ఇలా వల వేస్తారు కదా ఇక్కడ. మరి చెప్పొచ్చు కదా, మా సబ్స్క్రైబర్స్ వస్తే బోటింగ్, చేపలు ఫ్రీ, అన్ని ఫ్రీ అని చెప్పేసి.
కదా.
తక్కువ కాస్ట్, తక్కువ రేటుకి ఇస్తామని చెప్పు.
తక్కువ రేటుకి వస్తాయి కదా.
తెలిసిన వాళ్ళు మన ద్వారా అయితే.
చెప్పరా, వస్తారా నీకు బోటింగ్?
పెద్ద పెద్ద బొచ్చలు పడతాయా? ఇది చేపలు వేస్తారు ఫ్రెండ్స్, ఇలా వల వేస్తారు. తెలియదు కదా. ఇది ఎప్పుడు వేస్తారన్న? ఇప్పుడు వేస్తారా, పొద్దున వేస్తారా? ఇప్పుడు 4 అయిపోయింది.
మళ్ళీ ఎప్పుడు తీస్తారని అడుగు.
మళ్ళీ ఎప్పుడు తీస్తారు? తెల్లవారుజామున తీస్తారా మళ్ళీ? ఆహా. ఇప్పుడు వేస్తారు, మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే తీసేస్తారు.
బోటింగ్ ఉంటది ఇక్కడ.
అగో పెద్ద బోట్ నీదేనా అన్నది?
మన దూరం వస్తే సబ్స్క్రైబ్ ఫ్రీ కదా.
చూడండి, అన్న చెప్తున్నాడు మా ద్వారా వస్తే అంత తక్కువ కాస్ట్లీకి వస్తాయని. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నారు. చాలా బాగుంటది, మీరు కూడా వచ్చి వెకేట్ చేయండి. సండే సూపర్ ఉంటది కదా అన్న? సాటర్డే సండే సూపర్ ఉంటది. తెలుసు ఆల్మోస్ట్ వైజాగ్ కాలనీ అంటే టూరిస్ట్ అని ఫేమస్. ఫేమస్. కానీ ఇది మన సొంత ఊరని వీళ్ళకి తెలియదు కదా, అందుకే చూపిస్తున్నా. ఆయన దేనికి? ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సారి ఐలాండ్కి తీసుకెళ్ళి మీకు మంచి వీడియో చూపిస్తా. Okay, bye friends. వెళ్దాం. ఈ వీడియోకి ఒక 1K వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ వీడియో క్రేజీ వచ్చేసింది అనుకో, నెక్స్ట్ సారి ఇగో ఈ అన్నను పట్టుకొని ఐలాండ్ తీసుకెళ్తా. అన్న, బోటింగ్కి వెళ్దాం. అన్న చెప్పు, మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అని. అన్న,
షేర్.
అన్న నీకు వస్తుంది అన్న మంచిగా. అన్న నవ్వుతున్నాడులే కానీ మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. అగో వాళ్ళు ఎలా వస్తున్నారో చూడండి. మేము అక్కడికి వెళ్ళలేకపోతున్నాం, వాళ్ళంతా కొంచెం చాలా రష్గా ఉన్నారు. మీకు సౌండ్ వస్తుంది అనుకుంటా, వాళ్ళు ఐలాండ్కి వెళ్ళేసి వస్తున్నారు. మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, మీరు మాత్రం తప్పకుండా వెకేట్ చేయండి ఇక్కడికి. ఆ సౌండ్ చూడండి, వాళ్ళు ఆ బోటింగ్ చేసి వస్తున్నారు.
అదిగో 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 చూడండి చూడండి చూడండి, అంతా వాళ్ళు టూరిస్ట్ వాళ్ళు. నేను జూమ్ చేశాను, అక్కడ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం నాకు మోమాటం అనిపించింది. చూడండి, మీరు నమ్మరని కొంచెం చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ సారి కంపల్సరీ మీకు ఐలాండ్ చూపిస్తా. చూడండి టూరిస్ట్ వాళ్ళు మొత్తం వాళ్ళు. ఈ గుట్ట చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్లారిటీగా కనిపిస్తుంది మీకు. చూడండి ఎంతమంది, బస్సే వచ్చేసింది. సండే, ఈరోజు సండే, అందుకే ఎంతది. ఇది ఈ వీడియో వచ్చేసి మీకు ట్యూస్డే అన్న థర్స్డే అన్న రావచ్చు, ఏమనుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఆ వీడియో చూడండి. Okay friends, bye. Friends, ఇదంతా చేపలు ఫ్రై అవన్నీ చేసే హౌసెస్ అన్నమాట. ఇటు నుంచి వచ్చేస్తే అదే.